పీడీజే జూమ్ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి మాస్టర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు ఇలా చక్కటి సత్సంగం, అంటే ధ్యానంలోకి రాకముందు మనందరం కూర్చొని ఊరికే పిచ్చాపాటి మాటలు అన్ని షాపింగ్ మాటలు మాట్లాడుకునే వాళ్ళం. అలాంటిది ధ్యానంలోకి వచ్చిన తర్వాత మనం మైండ్ లైఫ్ కంప్లీట్ గా టర్న్ అయిపోయింది. లోకల్ మైండ్ నుంచి ఒకసారి యూనివర్సల్ మైండ్ కి ఎదిగిపోయాం మనం. అద్భుతమైన విషయాలను చక్కగా ధ్యాన అనుభవాలను పంచుకునేటువంటి చక్కటి సత్సంగాలలో మనం టైం పాస్ చేస్తున్నాం. అంటే మనం అప్పుడు టైం పాస్ చేసాం, ఇప్పుడు టైం పాస్ చేసాము, కానీ అప్పుడు టైం పాస్ చేసాము, ఇప్పుడు టైంని యూటిలైజ్ చేసుకుంటున్నాం, రైట్? సో ఇలాగా టైంను యూటిలైజ్ చేసుకోగలిగినటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా యొక్క కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఎందుకంటే మన జీవితాలను కంప్లీట్ గా యూటర్న్ తిప్పేశారు. ఎలాగో వెళ్తున్న మనల్ని చక్కగా ఒక అద్భుతమైన తోవలోకి నడిపించారు. మరి పత్రి గారు ఈ యొక్క జర్నీలో 40 సంవత్సరాల జర్నీలో పత్రి గారు ఎంత చేశారో అంత పత్రి గారి వెనక ఉండి పత్రి గారికి సపోర్ట్ ఇస్తూ పత్రి మేడం కూడా అంత చేశారు కదా. మరి ఈ రోజు మనము అందరం కూడా ఇంత సంతోషంగా, ముఖ్యంగా స్త్రీలు వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మహిత స్వేచ్ఛను తెలుసుకుని చక్కగా ఒక చక్కటి విలువలతో కూడిన లైఫ్ ను ఇప్పుడు జీవిస్తున్నాం మనం. ఒక స్త్రీ ఇంటికి వెలుగు ఇల్లాలు అంటారు కదా, కంప్లీట్ జగతికే వెలుగు ఇల్లాలు అనే విధంగా తీర్చిదిద్దారంటే మరి ఒక పత్రి మేడము ఆ యొక్క కృషి ఎంతో ఉంది. మరి ఈ రోజు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ లో ఉన్నటువంటి లక్షలాది మంది స్త్రీలు ఇంతమంది ధ్యానం చేస్తున్నాం కదా. మొట్టమొదటి ధ్యాన మహిళ మరి పత్రి మేడమే కదా. సార్ దగ్గర నేర్చుకుని చక్కగా ధ్యానం చేస్తూ వారు ధ్యానంలో ఉన్న గొప్పతనాన్నంతా తెలుసుకున్నారు. తర్వాత అన్నదానానికి ఈ రోజు మనం చూస్తుంటాం, డిసెంబర్ లో జరిగే గొప్ప గొప్ప అన్నదాన కార్యక్రమాలు, లక్షలాది మందికి మనం అన్నదానాలు జరుగుతుంటాయి అక్కడ. ఈ రోజు లక్షలాది మందికి జరిగే అన్నదానానికి నాంది అప్పట్లో పత్రి మేడం చేసిన ఒక్కొక్కరికి చేసినటువంటి అన్నదానం అది ఇంకా గొప్పది. ఈ రోజు లక్షలాది మందికి చేసే అన్నదానం కంటే అప్పుడు పత్రి మేడం చేసిన అన్నదానం ఎంతో గొప్పది. ఎందుకంటే ఆవిడ తన దగ్గర వనరులు లేకపోయినా సరే అక్కడ నుంచి ఇక్కడ నుంచి పక్కింటి నుంచి అట్లా కలెక్ట్ చేసుకొచ్చి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టేవారు. పత్రి గారి యొక్క సూత్రం ఏంటి? ధ్యానం చేయాలి, భోజనం చేయాలి, రెండు సూత్రాలు పత్రి గారి. సో మరి ఆ మహాతల్లి ఎంత కష్టపడిందో, చిన్న చిన్న పిల్లలతోటి ఆవిడ ఒక కంప్లైంట్ లేకుండా పత్రి గారికి ఏ విధమైనటువంటి ఆటంకాలు ఏర్పరచకుండా మరి ఈ యొక్క ధ్యాన ఉద్యమానికి వెనక ఉండి ఎంతో సపోర్ట్ చేశారు. ఆనాడు గౌతమ బుద్ధుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తర్వాత గౌతమ బుద్ధుడి వెంట యశోధర వెళ్ళలేదు, ఉండి అక్కడే ఉండి ఆవిడ రాజ్యంలోనే ఉండి పిల్లలను పెంచుకుంటూ అలా ఉండిపోయింది. కానీ ఇప్పుడు పత్రి మేడం సార్ వెంట వచ్చారు. వచ్చి సారు చేసే ఉద్యమానికి ఒక ధర్మ బద్ధతను కలగజేశారు. అందుకే ఈరోజు ఇంతమంది కుటుంబాలతోటి కుటుంబాలు సహా వచ్చి ధ్యానంలో ఉన్నాయంటే పత్రి గారు కుటుంబంతో సహా ఈ ధ్యాన ఉద్యమాన్ని స్టార్ట్ చేయడమే ఇదొక గొప్ప విప్లవం, ఇదొక ధ్యాన విప్లవం. ఎందుకంటే ఒక ఇంట్లో భార్య ఒక రకంగా, భార్య గుళ్ళోకి వెళ్తుంటది, భర్త క్లబ్లకు వెళ్తుంటాడు, పిల్లలు ఇంకెక్కడికో పబ్లకు వెళ్తుంటారు, ఇలా తలా ఒక దారి ఉంటది. కానీ మన PSSM లో తల్లిదండ్రులు పిల్లలు అందరు కలిసి ధ్యానం క్లాసులకు వెళ్తుంటారు, అందరిది ఒకటే రకమైన వైబ్రేషన్ లో ఉంటారు అనమాట. సో దానికి కారణం పత్రి గారు ఒక కుటుంబ సమేతంగా ధ్యానానికి ఒక అద్భుతమైనటువంటి ఒక ధర్మ బద్ధతను ఏర్పరచడము, మరి సంసారంలోనే నిర్వాణం చెందాలి అన్నటువంటి గొప్ప సూత్రాన్ని మనందరికీ ఆచరించి నేర్పించారు. అందుకు పత్రి గారికి సహకరించిన పత్రి మేడంకి నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నన్ను అడిగారు మనీషా మేడం, నా జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది? అందరి స్త్రీలు ఈరోజు ప్రపంచంలో ఉన్న ఆనందంగా జీవిస్తున్న అందరి స్త్రీల లాగానే, ధ్యాన మహిళల లాగానే నా జీవితం కూడా స్టార్ట్ అయింది అనమాట. 2004లో నేను ధ్యానంలోకి రావడం జరిగింది. అంతకుముందు అంత చక్కగా ఉండేది, బ్యూటిఫుల్ సంసారము, పిల్లలు బాగా చదువుకునే వాళ్ళు, మంచి వ్యాపారం కూడా చక్కగా సక్సెస్ఫుల్ గా సాగుతూ ఉండేది, మంచి ఇల్లు, కారు, పని వాళ్ళు, అంత బాగుండేది. ఎక్కడ ఏమి లోటు ఉండకపోయేది, ఎక్కడ ఏ లోటు లేకుండా చక్కటి సంసారం అన్నట్టే ఉండేది. హ్యాపీగానే ఉండాల్సిన సంసారం అది. కానీ అందరికీ నేను ఎంతో అదృష్టవంతురాలాగా కనిపించేదాన్ని, కానీ నాకు నేను లోపల చాలా ఎంప్టీ ఫీలింగ్ తోటి ఉండేదాన్ని. అందరికీ బాగుంది, నాకెందుకు బాగాలేదు అని అనుకునేదాన్ని నేను. అప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత అప్పుడు నాకు తెలిసింది, నాలో ఆ ఎంప్టీనెస్ ఎందుకున్నది అనేది తెలిసిందనమాట. ఎందుకు అంటే మనము ఈ జీవితంలోకి వచ్చిన తర్వాత మనం చిన్నప్పుడు బాగానే ఉంటాం కదా, అప్పుడు మనమే ప్రిన్సెస్, మనమే రాణులం, మహారాణులం, మహారాజులం. ఆ తర్వాత వన్స్ లైఫ్ లోకి ఎంటర్ అయిన తర్వాత, పెళ్ళయ్యే జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత మన అంటే తల్లిదండ్రుల దగ్గర ఉన్నంత సేపు బాగానే ఉంటాం. మన జీవితంలోకి మనం ఎంటర్ అయిన తర్వాత 1.25 లక్ష ఛాలెంజెస్ ఉంటాయి. చిన్నప్పుడు ఉన్నంత స్మూత్ గా ఉండదు. మరి అలా స్మూత్ గా లేని వాటిని చూసి కంగారు పడి బెంబేలెత్తిపోయి మనల్ని మనం కోల్పోతాం. అందుకే మన చిన్నప్పుడు ఉన్న ఆనందం మనకు మధ్యలో ఎందుకు ఉండదు అంటే ఆ మిస్సింగ్ అనేది అక్కడ అయిపోతుంది అనమాట. మనం ఏంటో, మన శక్తి ఏంటో, మనం చిన్నప్పుడు మనం ఎంత ఉంటాం అంత మనదే ఇంకా రాజ్యం, ఇంకేముండదు అక్కడ, మనమే గొప్పవాళ్ళం అన్న అలాంటి ఆ యొక్క శక్తిని మనం మర్చిపోతాం. మనం మర్చిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట గందరగోళాలన్నీ. అక్కడ మొదలైన తర్వాత అప్పుడు ఇంకేముంటది అక్కడంతా కన్ఫ్యూజన్, చావస్ తప్ప ఏముండదు అక్కడంతా. అలాంటి స్థితిలో నేనున్న టైం అన్నమాట అది, నన్ను నేను మర్చిపోయిన టైము. అందుకే ఆ ఎంప్టీనెస్ ని కంప్లీట్ గా ఫీల్ అవుతూ ఉండేదాన్ని నేను. అలాంటి టైంలోనే మేబీ ఆ శరీరానికి, మనసుకి, ఆత్మకి ఈ మూడింటికి కంప్లీట్ గా హార్మోని లేని టైం అన్నమాట అది. అలాంటి టైంలో నాకు రకరకాల హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. మేబీ నాకున్నటువంటి మైండ్ సెట్ వల్లనే ఆ హెల్త్ ఇష్యూస్ వచ్చి ఉంటాయి అని చెప్పేసి తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది. అలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చిన టైంలో నేను 2 years almost నేను చాలా సఫర్ అయ్యాను. గైనిక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ హెడేక్స్, తర్వాత సో మెనీ ఎలిమెంట్స్ తోటి నేను బాధపడుతూ రకరకాల డాక్టర్ల దగ్గరికి తిరుగుతూ మందులు వేసుకుంటూ, మళ్ళీ ఆ మందులకు సైడ్ ఎఫెక్ట్లు వస్తే మళ్ళీ ఇంకొక రకమైన మందులు వాడుతూ అలాగా గమ్మత్తుగా ఉండేది లైఫ్. సో అలాంటి టైంలో ధ్యానంలోకి రావడం జరిగింది. అంటే జనరల్ గా అందరు ఏమంటారంటే ధ్యానంలోకి వస్తే జబ్బులు తగ్గిపోతాయి, హెల్త్ బాగా అవుతాయి అంటారు. కానీ నేను హెల్త్ బాగా అవుతుందని రాలేదు ధ్యానంలోకి. జస్ట్ ధ్యానం అంటే ఏంటో, ఇది ఏంటో తెలుసుకుందాం, కొత్త సబ్జెక్ట్ తెలుసుకుందాం అని రావడం జరిగింది. ఒక పాంప్లెట్ మా ఇంటికి పేపర్లో రావడము, ఆ పాంప్లెట్ చూసి దాని ద్వారా నేను meditation లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఫస్ట్ డేనే నేను ఆ ధ్యానంలో కూర్చొని ఉన్నప్పుడు, అంటే రావడం కొంచెం అన్యమనస్కంగానే వచ్చా నేను. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కొత్త సొసైటీలు, మళ్ళీ కొత్త గురువులు, మళ్ళీ ఎంట మనం వెళ్ళాలి, వాళ్లకు మనం లైన్ లో నిలబడి దండాలు పెట్టాలి, ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పులు కొత్తగా ఎందుకు అబ్బాయి ఇదంతా అని అనిపించింది. అంటే మన మనసు ఏదైనా కొత్త విషయాన్ని తొందరగా యాక్సెప్ట్ చేయదు కదా, అలాగా నాకు జరిగింది అనమాట. సో అయినా కానీ చూద్దాం ఏమైతుందో చూద్దాం, వీళ్ళు ఏదో ఫ్రీగా చెప్తామంటున్నారు కదా, ఫ్రీగా మనకేం డబ్బులు ఖర్చు కాదు కదా, వెళ్దాము అని అనుకొని వెళ్ళి 2 hours కూర్చున్నానండి ఫస్ట్ సిట్టింగ్ లోనే ధ్యానంలో. అలా 2 hours first sitting లో ధ్యానంలో కూర్చోగానే ఆ కాస్మిక్ ఎనర్జీ నా బాడీలోకి ఎంటర్ కావడం, ఎందుకంటే నేను గత 2 years నుంచి నేను హెల్త్ ఇష్యూస్ తోటి ఉంటిని కదా, సో ఆ హెల్త్ ఇష్యూల వల్ల నేను నా లోపల ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోయి ఉంటుంటది. సో అలా కూర్చోగానే ఖాళీగా ఉన్న బకెట్ ని అక్కడ పెట్టి నల్లా ఓపెన్ చేయగానే ఎలా ఫుల్ గా నిండిపోతుంది, అలాగా అయిపోయింది అనమాట నాకు. 2 hours నేను ఎంత డీప్ గా meditation లో నేను ఉండిపోయినానంటే నా లైఫ్ లో meditation అంటే తెలియదు నాకు, అసలు ఇలా ఉంటదని కూడా తెలియదు. వాళ్ళు కళ్ళు మూసుకొని కూర్చోమన్నారు, శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారు, అంతే, ఇంకేం చెప్పలేదు వాళ్ళు. సో కళ్ళు మూసుకున్నాను, శ్వాస మీద ధ్యాస పెట్టాను, పైన ఒక పిరమిడ్ ఉండింది, కళ్ళు మూసుకుని కూర్చున్నా కదలకుండా, అంతే. సో ఆ 2 hours ఎలా గడిచాయి అనేది నేను ఇప్పటికీ అదొక గ్రేట్ మిరాకిల్.
తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత చూస్తే అరే 2 hours, నేను 5 నిమిషాలు కూడా కదలకుండా కూర్చునే రకాన్ని కాదు, 2 గంటలు ఎలా కూర్చున్నాను అని నాకు అప్పుడు అనిపించింది. ఆ బాడీ వెయిట్ గా కావడము, తర్వాత తేలికగా కావడము, రకరకాల అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ అయినాయి అన్నమాట. సో తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత చాలా నాకు నేనే చాలా ఎనర్జెటిక్ గా ఫీల్ కావడం జరిగింది. అదే ముందు రోజు నేను ఇదంతా ఎందుకు కొత్త కొత్త పనులు అనుకున్నదాన్ని, ఇదేదో చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ వెంట నేను ఎన్నోసార్లు గుళ్ళకు వెళ్ళేదాన్ని, విష్ణు సహస్రనామాలు పారాయణలు చేస్తుండే వాళ్ళము. ఒకటే రోజు 11 సార్లు మరి హనుమాన్ చాలీసా పారాయణలు ఇటువంటి ఎన్నో చేసే, 11 కాదు 108 టైమ్స్ హనుమాన్ చాలీసా పారాయణలు ఇలాంటివన్నీ ఎన్నో చేసేవాళ్ళం. అన్ని చేసినప్పుడు కూడా నేను ఇలాంటి ఆ హెవీనెస్ అనేది, ఆ లైట్నెస్ అనేది ఎప్పుడు ఫీల్ కాలేదు. ఈ రోజు ఏంటబ్బా కళ్ళు మూసుకొని ఖాళీగా కూర్చుంటేనే ఇంత గమ్మత్తుగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను దీంట్లో ఏదో సైన్స్ ఉన్నట్టుంది, ఇది దీని ఏంటో మనము చూడాలి, దీని అంతు లోపలి వరకు వెళ్ళి చూడాలి అనుకొని ముందు రోజు ఒకటే రోజు వద్దాం అనుకునేదాన్ని, రేపు కూడా వద్దాము అని అనుకొని వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్తూ వెళ్తూ అక్కడి నుంచి నక్షత్ర మిత్రులు ఫస్ట్ ఏం చేశాను, తులసీదళం అనే పుస్తకం తీసి చూశాను వాళ్ళ లైబ్రరీలో. ఒక్కొక్క పేజీ తిరిగేస్తున్నా కొద్దీ నాకు చాలా అద్భుతంగా అనిపించింది. తులసి దళము చాలా చిన్న చిన్న 1 పేజెస్ మెసేజెస్ ఉంటాయి, కానీ చాలా హృదయాన్ని టచ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. హృదయాన్ని కూడా కాదు, మన ఆత్మను టచ్ చేస్తూ ఉంటాయి అన్నమాట అవి. సో అది చదువుతూ ఉన్నప్పుడు నేను నా చిన్నప్పటి నుంచి నాకు ఎన్నో సందేహాలు ఉంటుండేవి, రకరకాల డౌట్లు వస్తుండేది. మరి ఆ డౌట్లకు ఎవ్వరు కూడా నాకు సరైన సమాధానాలు చెప్పకపోయేవాళ్ళు. సో అలాంటి సమాధానాలు అన్నింటికి కూడా నాకు ఒక్కొక్క పేజీ చదువుతుంటే, ఒక్కొక్క పేజీ చదువుతుంటే నేను ఒక్కొక్క రకంగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నా అన్నంత ఫీలింగ్ వచ్చింది అనమాట ఆ బుక్ చదువుతూ ఉంటే. బుక్ అంతా చదివిన తర్వాత అప్పుడు చూసాను అట్ట, ఎవరబ్బా ఈ హీరో, ఒక స్పిరిచువల్ హీరో, ఎవరు ఇంతగానం ఇంత ధైర్యంగా ఒక్కొక్క సబ్జెక్ట్ విషయాన్ని గురించి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎవరు అని అప్పుడు అట్ట మీద చూసి, అప్పుడు పత్రి సార్ బొమ్మ చూసి, అసలు అంతవరకు గురువులు అంటే అదేదో బిజినెస్ అనుకునే నేను ఫస్ట్ టైం అండి గురువు అంటే ఇంత గొప్పవారు, ఇంత అద్భుతంగా రాశారు అన్న ఒక గౌరవమైనటువంటి ఫీలింగ్ నాకు అప్పుడు వచ్చి నాకు తెలియకుండానే నేను సార్కి నమస్కారం చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వాళ్ళు చెప్పడము, ఇక్కడ ఎవరి శ్వాస మీద వాళ్ళు ధ్యాస ఉంచడము, ఎవరి జీవితాన్ని వాళ్ళు ఉద్ధరించుకోవడము, ఇవన్నీ చెప్పిన తర్వాత చాలా అద్భుతంగా అనిపించింది. నక్షత్ర మిత్రులు పుస్తకం తీసుకొని ఇంటికి వెళ్ళాను. నక్షత్ర మిత్రులు పుస్తకం చదువుతూ అది అసలు ప్రతి ఒక్కళ్ళు చదవాల్సిన పుస్తకం అది, Bringers of the Dawn, Barbara Marciniak రాసినటువంటి గొప్ప పుస్తకం అది. ఆ పుస్తకం చదువుతూ ఉంటే ఒక్కొక్క పేజీ ఒక్కొక్క నా కోసమే, పర్టికులర్ గా నా కోసమే రాసిందేమో అన్న ఫీలింగ్ అన్నమాట. ఒక్కొక్క పేజీ చదువుతూ చదువుతూ ఉంటుంటే అసలు నా ఫ్రమ్ అడ్రస్ ఏంటి, నా టు అడ్రస్ ఏంటి, అసలు ఇక్కడ ఉండి నా ఆ పోస్ట్ కార్డు మీద ఏం చేయాలి అంటే, ఒక పోస్ట్ కార్డు ఉంటే దానికి ఫ్రమ్ అడ్రస్, టు అడ్రస్ ఉండాలి, దాని మీద మ్యాటర్ ఉండాలి. ఈ మూడు నాకు కరెక్ట్ గా అర్థమైందండి. అర్థం కాగానే అప్పుడు నాకు అసలు ఎన్నో జన్మల నుంచి, అంటే I mean నాకు నా ఊహ తెలిసినప్పటి నుంచి ఉన్న క్వశ్చన్స్ కి ఆన్సర్స్ తులసిదళం నుంచి వస్తే, ఆ తర్వాత నేను అంటే I mean నా గురించి నన్ను నాకు పరిచయం చేసిన అద్భుతమైన పుస్తకం నక్షత్ర మిత్రులు. సో అక్కడ నుంచి కంటిన్యూస్ గా నా జర్నీ 41 days అలా కంటిన్యూస్ గా meditation చేయడం జరిగింది. నేను ఏదైతే 2 years నుంచి సఫర్ అవుతూ వస్తున్నానో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎంత అద్భుతంగా అంటే, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పోతే అంత అద్భుతంగా ట్రీట్మెంట్లు జరగవు. ఓన్లీ ఇంట్లో కూర్చొని meditation క్లాసులకు వెళ్ళి అంత చక్కగా మొత్తం అంతా క్లియర్ అవ్వడము. మరి తర్వాత ఆఫ్టర్ 2 months నేను వెళ్ళి అన్ని చెకప్లు చేయించుకున్నాను, ఫిజికల్ గా చెకప్లు అన్ని చేయించుకుంటే ఎవ్రీథింగ్ నార్మల్ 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 అని రిపోర్ట్ రావడము నిజంగా నాకు అది పెద్ద మిరాకిల్ అనమాట. ఎందుకంటే 2 years నుంచి ఎంతో మంది డాక్టర్ల దగ్గర తిరిగితే అది ఉన్నదంటారు, ఇది ఉన్నదంటారు, ఇది ఉన్నదంటారు, రకరకాల అబ్నార్మల్ రిపోర్ట్స్ తోటి 2 years suffer అయిన దాన్ని నార్మల్ రిపోర్ట్స్ అన్ని ఫస్ట్ టైం వచ్చినాయి అనమాట నా లైఫ్ లో. So it was a wonderful journey. ఆ డాక్టరే చెప్పింది, ఇంకా మీకు ఏ రకమైన మందులు అవసరం లేదు, మీరు హ్యాపీగా meditation ని కంటిన్యూ చేసుకోండి, ఇంకా మీరు హాస్పిటల్ కి రావాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. సో అలా నా జర్నీ స్టార్ట్ అయింది.